హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
Pawan Kalyan నటించిన 'ఓజీ' చిత్రం పదిహేడు రోజులు దాటినా బాక్సాఫీసు వద్ద అద్భుతమైన వసూళ్లు సాధిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా బ్లాక్బస్టర్గా నిలిచిన ఈ మూవీ ఒక ప్రాంతంలో మాత్రం నష్టాలు మిగిల్చబోతుందనే వార్త అభిమానులను ఆశ్చర్యపరుస్తోంది. ఓజీ లేటెస్ట్ కలెక్షన్ రిపోర్ట్, దీని వెనుక అసలు నిజం ఇక్కడ. పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ మూవీ బాక్సాఫీసు వద్ద ఇంకా సందడి చేస్తోంది. థియేటర్లలో ఇంకా దండయాత్ర సాగిస్తూనే ఉంది. ఓ వైపు కాంతారహ చాప్టర్ ఒకటి ప్రభావం చూపిస్తున్న ఈ మూవీకి మంచి వసూళ్లు వస్తున్నాయి. సినిమా విడుదలై పదిహేడు రోజులవుతున్నా పవన్ తన సత్తాని చాటుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఓజీకి సర్ప్రైజింగ్ కలెక్షన్లు వస్తుండటం విశేషం. అయితే ఇప్పటికే Blockbuster టాక్తో రన్ అవుతున్న ఈ మూవీకి సంబంధించి ఒక విషయానికి మాత్రం అభిమానులను ఆశ్చర్యపరుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా బ్లాక్బస్టర్గా, ఇండస్ట్రీ హిట్గా నిలిచిన ఈ మూవీ ఒక్కచోట మాత్రం నష్టాలను మిగిల్చబోతుందట. Pawan Kalyan హీరో సుజీత్ దర్శకత్వంలో రూపొందిన ఓజీ చిత్రంలో Priyanka Mohan హీరోయిన్గా నటించింది. బాలీవుడ్ స్టార్ Emraan Hashmi విలన్గా నటించారు. ఈ మూవీతోనే ఆయన తెలుగులోకి ఎంట్రీ ఇచ్చారు. వీరితో పాటు ప్రకాష్ రాజ్, అర్జున్ దాస్, తేజ్ సప్రు, శ్రియారెడ్డి, శుభలేఖ సుధాకర్, హరీష్ ఉత్తమన్ వంటి వారు కీలక పాత్రలు పోషించారు. ముంబయి బేస్డ్ గ్యాంగ్స్టర్ కథతో ఈ చిత్రాన్ని రూపొందించారు దర్శకుడు సుజీత్. గ్యాంగ్స్టర్ ఓజాస్ గాంభీరగా దుమ్ములేపారు పవన్. ఆయన స్టైల్కి సుజీత్ టేకింగ్కి తమన్ మ్యూజిక్ తోడవడంతో ఈ మూవీ థియేటర్లలో రచ్చ చేస్తోంది. భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని డీవీవీ దానయ్య నిర్మించిన విషయానికి తెలిసిందే. సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్ అయినట్టు సమాచారం. అయితే ఈ మూవీకి దాదాపు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు వ్యాపారం జరిగిందని సమాచారం. అందులో నైజాంలో రూ యాభై నాలుగు కోట్లకు అమ్ముడు పోయింది. రాయలసీమలో రూ ఇరవై రెండు కోట్లకు, ఉత్తరాంధ్ర ఇరవై కోట్ల రూపాయలు, ఈస్ట్ గోదావరి రూ మధ్యాహ్నం పన్నెండున్నర కోట్లు, వెస్ట్ గోదావరి రూ తొమ్మిది కోట్లు, కృష్ణ రూ ఉదయం పదికు పది నిమిషాలు కోట్లు, గుంటూరు పదమూడు రూపాయలు డెబ్బై కోట్లు, నెల్లూరు ఆరు కోట్ల రూపాయలు, కర్ణాటక ఎనిమిది కోట్ల రూపాయలు, తమిళం, మలయాళం, నార్త్ కలుపుకుని రూ మూడు కోట్లకు అమ్మారు. ఇక ఓవర్సీస్లో రూ సాయంత్రం ఆరుకు పది నిమిషాలు కోట్లకు అమ్ముడు పోయిందట. ఇలా థియేట్రికల్గా ఈ మూవీ రూ నూట డెబ్బై ఐదు కోట్లకు సేల్ అయిందని సమాచారం. దీనికి తోడు డిజిటల్ రైట్స్ ఎనభై ఒకటి కోట్ల రూపాయలు, అన్ని భాషలకు కలిపి ఆడియో రైట్స్ పద్దెనిమిది కోట్ల రూపాయలు అని సమాచారం. ఇలా విడుదలకు ముందే ఈ చిత్రానికి రెండు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు వ్యాపారం అయింది. సినిమాకి పెట్టిన బడ్జెట్ రెండు వందల యాభై కోట్ల రూపాయలు. ఈ లెక్కన సినిమా విడుదలకు ముందే నిర్మాత సేఫ్ అని చెప్పొచ్చు. తాజాగా ఈ మూవీ పదిహేడు రోజులు విజయవంతంగా పూర్తి చేసుకుంది. పదిహేడో రోజు ఏకంగా కోటి ఇరవై ఐదు లక్షల కలెక్షన్లని సాధించడం విశేషం. దీంతో ఈ మూవీ ఇప్పటి వరకు మూడు వందల పదిహేను కోట్ల రూపాయలు వరకు వసూలు చేసిందని ట్రేడ్ వర్గాల సమాచారం. అయితే వాస్తవంగా ఇది మూడు వందల కోట్ల రూపాయలు దాటిందని ట్రేడ్ వర్గాల టాక్.
ఈ లెక్కన సుమారు రూ. నూట ఎనభై కోట్లకు పైగా షేర్ వచ్చిందట. కలెక్షన్ రిపోర్ట్ని చిత్ర బృందం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అయితే ఈ మూవీ అన్ని చోట్ల బ్రేక్ ఈవెన్ అయింది. నైజాంలో లాభాల్లో ఉంది. ఓవర్సీస్లోనూ లాభాల్లోకి వెళ్ళింది. హిందీతో పాటు ఇతర స్టేట్స్లోనూ బ్రేక్ ఈవెన్కి చేరుకుందట. అయితే మన తెలుగు రాష్ట్రాల్లోనే ఇది ఫ్లాప్ కావడం షాకిస్తుంది. ఉత్తరాంధ్రలో సేఫ్లోకి వెళ్లిన ఈ మూవీ సీడెడ్లో మాత్రం నష్టాలను మిగిల్చబోతుందట. అక్కడ రూ. ఇరవై రెండు కోట్లకు వ్యాపారం జరిగింది. కానీ బ్రేక్ ఈవెన్కి రెండు మూడు కోట్ల దూరంలో ఉందట. దాదాపు పదిహేను నుండి ఇరవై శాతం వరకు నష్టాలను తెచ్చే అవకాశం ఉందని సమాచారం. కాకపోతే ఈ మూవీకి చాలా వరకు అడ్వాన్స్ల రూపంలోనే వ్యాపారం జరిగింది. దీంతో నిర్మాత ఆ నష్టాలను భర్తీ చేయడం పెద్ద సమస్య కాదు. ఆయన ఇప్పటికే ఫుల్ ఖుషీగా ఉన్నారు. దీంతో బయ్యర్లని ఆదుకుంటాడని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కానీ ప్రపంచమంతా ఈ మూవీ Blockbuster గా నిలిచి అన్ని చోట్ల సేఫ్ అయి తెలుగు స్టేట్స్లోనే నష్టాలను తేవడం అభిమానులను బాధపెట్టే అంశంగా చెప్పొచ్చు. ఇదిలా ఉంటే ఈ ఏడాది తెలుగులో అత్యధిక వసూళ్లని రాబట్టిన చిత్రంగా ఓజీ నిలిచింది. సంక్రాంతికి వస్తున్నాం మూవీ వసూళ్లని ఇది క్రాస్ చేసి ఈ ఏడాది ఇండస్ట్రీ హిట్గా నిలవడం విశేషం. మొత్తం మీద ఓజీ చిత్రం Box office వద్ద మంచి ప్రదర్శన కనబరుస్తున్నప్పటికీ కొన్ని ప్రాంతాల కలెక్షన్లు మాత్రం అంచనాలకు భిన్నంగా ఉన్నాయి. నిర్మాతకు విడుదలకు ముందే లాభాలు వచ్చినా Distributor లకు ఇది ఒక ట్విస్ట్ అని చెప్పవచ్చు.